ఇతని పైన ఎవరు నమ్ముతున్నారండి? అసలు ఎవరు నమ్మరు ఇతను మాట్లాడితే. ఫస్ట్ ఇప్పుడు 50 లక్షలు అడిగిండు, అది మేం చెప్తున్నామా?
అవును.
ఆరోపణ చేస్తలేము మేము. అది బాధాప్తా ఆ గ్రనైట్ వ్యాపారి వాళ్ళ భార్యనే స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇచ్చే వాళ్ళ పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ చేసిండ్రు.
అవును. అవును.
అంటే ఒక ఎమ్మెల్యే పైన ఒక మహిళ వాళ్ళు నా భర్తను వేధిస్తున్నాడు, పైసలు లేకపోతే చంపుతా అని అంటున్నాడు అని ఒక ఎమ్మెల్యే పైన పోలీస్ మెట్లు ఎక్కిన ఒక మహిళ ఆమె చెప్తుందంటే అంటే ఎంత వేధించిండు అంటే వాస్తవం కాదా?
వాస్తవం. నేను కూడా ఫోన్ ఇన్లో తీసుకున్నా ఆయనను మార్నింగ్ మనోజ్ రెడ్డిని.
మరి ఇక మీరు అడగండి ఇప్పుడు ఇది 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 మా కల్పితమో మేమేదో చెప్పుడు కాదు, మాకెందుకండి, మా అసలు వదిలిపెట్టాం కౌశిక్ రెడ్డిని, మాకు ఎమ్మెల్యే కిందే కాదు. మీ వీళ్ళు ఇట్లా అరాచకాలు చేసి నియోజకవర్గ ప్రజ వ్యాపారస్తులని ఇష్టమైనట్టు ఇబ్బంది పెడుతుంటే, ఏమ ప్రజల్ని తప్పుదోవ పట్టియడం చూస్తుంటే మేము ఏమి కూరుకుంటాం? బరాబర్.
గతంలో కూడా జాబులు పెట్టిస్తా అని చెప్పి మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మాజీ సర్పంచ్ దగ్గర కూడా పైసలు తీసుకున్నారు. అప్పుడు కూడా యాక్షన్ తీసుకుంటున్నారు. మీరు అధికార పార్టీలో ఉన్నారు ఇప్పటికి కూడా.
ఇప్పుడు అప్పుడు కూడా నేను చెప్పిన సాక్ష్యాలను పక్కకు పెట్టి చెప్పిన. ఒకటి మహేందర్, చెల్పూర్ మహేందర్ దగ్గర జాబ్ పెట్టిస్తా అని చెప్పి కోట్లకు పెట్టిస్తా అని చెప్పి 20 లక్షలు తీసుకున్నాడు.
అవును, కోట్ల జాబ్ పెట్టిస్తానా?
బాధాప్త అతను చెప్పిండు. మైపాల్ రెడ్డి అని చెప్పి వీణవంక అతని సొంత మండలే, అతను బాగా దగ్గర అతనే, అతను ఉద్యోగాలు పెట్టిస్తా అని చెప్పి ఎక్కడ డబ్బులు ఇచ్చిండు, ఎవరికి ఇచ్చిండు అనేది ఆ రోజు ప్రెస్ మీట్లోనే నేను చెప్పించిన. ఇప్పుడు 50 లక్షల రూపాయలు స్వయాన ఒక వ్యాపారి పోయి చెప్తే ఏ రకమైన గుండానా, రౌడీయిజమా, అసలు ఏంది ఇది? టీఆర్ఎస్ పార్టీ గుండాయిజాలకి అది ఏదైనా బ్రాండ్, అది ఫ్యాక్టరీనా, అది వాళ్ళు తయారు చేస్తున్నట్టున్నారు. ఇట్లా మా అరే రామాయణం రాయొచ్చండి, అది దేంట్లో గొప్ప కాదు.
అవును.
ఇతను చేసిన తిట్టులలా, అవినీతులలా, వసూలు చేసుళ్ళలా ఇతను ఒక పెద్ద ఇదేదో బ్లాక్ మెయిలరు, నేను సూసైడ్ స్టారు ఎన్ని చెప్పి నేను, రీల్ స్టార్, రీల్స్లో ఉంటాడు, రియల్ లైఫ్లో ఉంటాడు అని చెప్పిన.
తిట్టుట్లా రౌడీజం చేసుట్లా.
సో అతను ఇప్పుడు కూడా 50 లక్షలు ఈ సభకు తీసుకోవడానికి మాత్రం అతను వసూలు చేస్తున్నాడు. ఇది 10 ఏళ్ళు దోషిగా తిన్నారు, ఇప్పుడు మళ్ళా పైసలు తీసుకొని మీటింగ్లు పెడుతున్నాడు. ఏం చెప్పాలి ఇప్పుడు అతను వ్యవహారశైలి? నేను అదే చెప్పిన నాకు అడిగిన, మరి మీరు ఖండించాలి ఎమ్మెల్యేనైనా. మరి మీరు ఎఫ్ఐఆర్ అయింది, ఒక ఎమ్మెల్యే పైన పైసలు తీసుకుని ఎఫ్ఐఆర్ అయినప్పుడు ఆ పార్టీ నైతిక బాధ్యత అది. ఇక్కడ జిల్లా అధ్యక్షుడు మొదలెట్టుకుంటే వాళ్ళ రాష్ట్ర స్థాయి అధ్యక్షుడి వరకు they are వాళ్ళు రెస్పాన్సిబుల్. ఒక ఎమ్మెల్యే వాళ్ళు బీఫామ్ పైన గెలిచిన ఎమ్మెల్యే ఇట్లా ప్రవర్తిస్తుందంటే మరి చెప్పాల్సిన బాధ్యత పార్టీ పైన ఉంది బరాబర్. మరి ఏం జరిగింది అదంతా కాక శివరాం గారు మీరు ఆలోచించాలి, అదంతా కాక
అంటే మీరు అధికారంలో
గుండెడు ఆ క్వారీ ఉన్న ఊర్లో ప్రజలని చెప్పుకుంటూ బీఆర్ఎస్ నాయకులతోని అతను ఒక ఏదో అతను ఒక పిటిషన్ ఇప్పించిన, అసలు ఏమైనా కామన్ సెన్స్ ఉందా?
అది కూడా వైరల్ అవుతా ఉంది ఇప్పుడు. ఏదో గుడికి విరాళం
గుడికి ఇప్పుడు మీ దగ్గరకు వస్తారండి, మీ ఊర్లో గుడి కడుతున్నాము, మాకేమన్నా విరాళం ఇస్తారా మీ పేరు పైన అని అంటారు.
<laughs> చూసినా
మనం తోచిన సాయం చేస్తాం, అంతేగాని నువ్వు ఇస్తలేవని చెప్పి ఎవరైనా పోలీస్ స్టేషన్ ఎమ్మెల్యే దగ్గర పోతే ఎమ్మెల్యే ఆ విషయంలో అసలు ఏమైనా సెన్స్ ఉందా?
అవును <laughs> చూసినాం.
కప్పిపుచ్చడం కూడా ఇతనికి కూడా రాదు. ఇది చక్కగా ఇది దొరికిపోయింది. ఇప్పుడు స్వయాన వాళ్ళే రాసిండు, అవును మా ఫోన్ చేసిండు అంటే ఫోన్ చేసిండు అనే ప్రూవ్ అయిందా ఇక్కడ?
అవును.
ఇప్పుడు ఇక్కడ ఏం ప్రూవ్ అయింది? వాళ్ళు ఇచ్చిన పిటిషన్తోని ఎమ్మెల్యే ఆ వ్యాపారస్తుడికి ఫోన్ చేసిండు అనేది క్లియర్గా ప్రూవ్ అయింది. ఇంకా టెక్నికల్గా ఆ డేటా వీటా పోలీసు వాళ్ళు రేపు విచారించినప్పుడు తీస్తే తెలిసిపోతుంది ఫోన్ చేసిందా లేదా అని. సాక్షులు ఉన్నారు పక్కన, వాళ్ళ భార్య ఉంది, వాళ్ళ చుట్టాలు ఉన్నారు. ఆ రోజు పోలీసు వాళ్ళకి చెప్పిండు, స్పీకర్ ఫోన్ ఉన్నది ఫోన్ చేసినప్పుడు పక్కన వాళ్ళ ఇంట్లో మొన్న వాళ్ళ కూతురు ఏదో పెళ్ళి అయిందట, చుట్టాలు అందరూ ఉన్నప్పుడు స్పీకర్లే మాట్లాడిండని చెప్పిండు.
అవునవును. బూతులు నానా బూతులు తిట్టిండని చెప్పి నాకు కూడా ఫోన్లో దీన్ని కూడా తీసుకున్నా.
నా బూతులు వయసుకు కూడా ఇప్పుడు వయసుకు కూడా అడ్డు 60 సంవత్సరాలు అతను వయసుకు కూడా లేకుండా బూతులు తిట్టుడు ఏంటండి?
60 సంవత్సరాలు అతను.
ఈ రకంగా అతనితో పాటు వాళ్ళ నాయకులు కూడా ఆ ఊబిలో పడుతున్నారు, వాళ్ళు కూడా చిక్కుకుంటారు. మరి ఆ డబ్బులు ఇచ్చిండు అన్నాడు, ఇప్పుడు అడిగిండు అన్నాడు, ఎవరికి ఇచ్చిండ్రు, ఏం చేసిన డబ్బులతోని గ్రామాలు ఖర్చు పెట్టిండ్రా? మరి ఇవన్నీ మరి ఇప్పుడు లెక్క చెప్పాలి కదా వాళ్ళు.
ఏమంటున్నా ప్రణబ్ బాబు గారు, ఇంటర్వ్యూ ద్వారా ఏం తెలియాలా హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీ ప్రజల కంటే? తెలిసింది ఇది ఒక్కటే, తెలియని ఇంకా చాలా ఉన్నాయి. అయితే మీరు అధికారంలో ఉండి కౌశిక్ రెడ్డి మీద ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు ఫైనల్లీ?
కానీ ఇప్పుడు మేము కక్షపూరిత రాజకీయం మేము చేయమండి. అతను అధికారికంగానే ఇప్పుడు కేసు అయింది, దాన్ని దర్యాప్తు చేస్తున్నారు, ఖచ్చితంగా దాని యాక్షన్ వాళ్ళు పోలీసు వాళ్ళు తీసుకుంటారు దానిపైన.
అధికారికంగా ప్రూవ్ అయింది. ఓకే.
ఇతను ప్రతి విషయం కేసులు మస్తు కేసులు ఉన్నాయి దానిపైన. మేము మా రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, మేము ప్రజల పక్షాన పనిచేస్తాం, ఈ కక్షపూరిత రాజకీయాలు వాళ్ళు చేసినట్టు మా ముఖ్యమంత్రి గారిని డ్రోన్ ఎగిరేసిన 700 1000 రూపాయలు కట్టిన చలాన్ దానికి డిటెన్షన్ సెల్లో 9 రోజులు పెట్టిందండి.
రెడ్ బుక్ కూడా రాసుకుంటాను కౌశిక్ రెడ్డి మీ మీద కక్ష.
ఏ ఎవరని రెడ్ బుక్ ఎక్కడిది, బ్లూ బుక్ ఎక్కడిది, వాళ్ళ పేర్లే ఉంటాయి దాంట్లో, వాళ్ళే అరాచకాలు చేసి అందరు ఇబ్బంది పెట్టిండ్రు.
అంతేనా?
అవన్నీ డొల్ల ముచ్చట్లు, ఎవరు నమ్మరు ఇతన్ని.
ఓకే.
అతను పెద్ద ఫ్రాడ్స్టరు, బ్లాక్ మెయిలరు, ఇప్పుడు రౌడీ అని తెలిసిపోయింది. గుండాయిజాలు తిప్పుకుంటా భార్య లేడీ ఆడోళ్ళని ఓట్లు,
కొంగు చాపి.
ఆడోళ్ళ ఓట్లు అడిగి ఆడోళ్ళ ఓట్లతోని అతను ఆడోళ్ళతో ఓట్లు వేయించి వాళ్ళ భార్య కానీ బిడ్డ కానీ, సో ఫ్యామిలీ గురించి మనం తీసుకురావద్దు. కానీ అతను చేసిన పరిస్థితి ఎట్లుందంటే వాళ్ళ ఓట్లు అడిగి ఇప్పుడు ఒక మహిళనే పోయి కేసు పెట్టే, ఒక మహిళ పోయి కేసు పెట్టిందంటే ఏ రకంగా వాళ్ళ భర్తని హింసించుండొచ్చు.
అవును. వీళ్ళ బిడ్డ మీద కూడా బాలల హక్కుల సంఘం కేసు పెట్టింది కౌశిక్ రెడ్డి మీద.
ఇప్పుడు అవన్నీ నడుస్తున్నాయి. ఇప్పుడు నేను ఫ్యామిలీ జోలికి నేను పోను, నా సంస్కారం నాకు లేదు. కానీ ఇతను
ఓకే.
షో పుట్టం రీల్స్ ఆ ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్లో తప్ప ఎవరిపైన గౌరవం ఉందండి? కులాలని దూషిస్తాడు, మీడియా వాళ్ళని కొడతాడు, తిడతాడు, రైతులను లేచి అడిగితే రైతు వేదికల్నే అతను తిడతాడు, గవర్నర్ని హేళన చేసే ఒక మహిళా గవర్నర్ని. ఇంకా ఏది ఇక్కడ పద్ధతి ఎక్కడిది? ఇతనికి ఒక సంస్కారం ఎక్కడిది? నీతి మాటలు మాట్లాడితే ఎమ్మెల్యే కానీ శాశ్వతం కాదు, ఎమ్మెల్యే కానీ సత్యపూస అయిపోయి ఇక అతను ఏదో క్లీన్ చిట్గా ఉండడండి. బిహేవియర్ అనేది నువ్వు ఎమ్మెల్యే ఉన్నా కాకున్నా ఏది ఉన్నా నీ ప్రవర్తన, నీ సిన్సియారిటీ, నీ ఒక దాచిపెట్టలేం కదా, ఎన్ని రోజులను దాచిపెడతావు?
అంతే, బయటపడుతుంది ఎప్పటికైనా.
బయట పడుతూనే ఉంటుంది.
అవును,
నీ వ్యవహార శైలి ఏంది, నీ మాట్లాడే పద్ధతి ఏంది అనేది బయటపడిపోతుంది.
దొంగ ఎప్పుడైనా దొరికిపోవాల్సింది.
దొంగ ఎప్పుడైతే దొరికిండు, దొరికిపోవాల్సింది ఎక్కడిది? దొంగ దొరికిండు ఆల్రెడీ, అది తెలిసిన విషయమే.
ఓకే.
అందుకని ఇందాక కూడా చెప్పిన, ఏదో ఆ 10 మంది ఎమ్మెల్యేలకి రాజీనామా చేయాలి, బై ఎలక్షన్లు రాజీనామా కాదు బై ఎలక్షన్లు వస్తాయని చెప్పి వాళ్ళు మాట్లాడతారు.
అవును.
అది పక్కకు పెట్టిన సుప్రీంకోర్టు కోర్టులో ఉంది, ఎప్పుడు వస్తుందో అది మనం పక్కకు పెడితే, కేటీఆర్ గారు చెప్తున్నా, మా ఇప్పుడు ఎలక్షన్లు పెడితే మా ప్రభుత్వం టీఆర్ఎస్ గెలుస్తుంది అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఎవరు? కేటీఆర్ గారు కానీ వాళ్ళ పార్టీ కానీ. కౌశిక్ రెడ్డిని రాజీనామా చేయమని చెప్పండి.
కౌశిక్ రెడ్డిని.
కౌశిక్ రెడ్డిని ఎలక్షన్ పోదాం, రాజీనామా చేస్తే 6 నెలలు తప్పకుండా బై ఎలక్షన్ వస్తుంది. ఆ ఎలక్షన్ ఎప్పుడు వస్తే కోర్టు అది నిర్ణయిస్తుంది, పక్కకు పెట్టండి. ఈ ఎలక్షన్ రాజీనామా చేస్తే ఖచ్చితంగా వస్తుంది, అప్పుడు తెలిసిపోతుంది కదా.
ఓకే.
అన్నం ఉడికిందో ఒక మెతుకు చాలు, అప్పుడు బరాబర్ దమ్ముందా టీఆర్ఎస్, దీంతో మొత్తం తెలిసిపోతుందండి.
మొత్తానికి కౌశిక్ రెడ్డి రాజీనామా ఏమంటున్నారు?
ఇక అసలు కౌశిక్ రెడ్డి పైన అసలు ఏముంది, ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారు, టీఆర్ఎస్ పైన ఏమనుకుంటున్నారు, మా కాంగ్రెస్ పార్టీ మా ప్రజాప్రభుత్వం పైన మా పాలన పైన ఏమనుకుంటున్నారు అనే స్పష్టంగా ఒక క్లారిటీ వస్తుంది.
Okay okay right, thank you, thank you.
simple, కుల్లం కుల్లా. ఇది నేను చెప్పదలుచుకున్నా.